ఏం మనుషులు వర్తలేదు ఇంకా మోడున్న బతు వేరే ఉంటుంది లేని బతుకు వేరే ఉంటుంది నవసాయం పడి ఒంటరి మాట్లాడితే సుసిటోళ్ళు మీద తప్పి ఎత్తుందని బట్టలు కలిసి జరా పైలం సరేనా ఇవాళ ఏమన్నా పట్టుకో బాధపడే నేను పోన్ చేసినప్పుడు అలా చెప్పు సరేనా నా గురించి నీకు తెలిసే నా బంగారాన్ని నేను నీ గురించి దిక్కు దిక్కువేళల్లో కొద్దిగా అందుకు అల్లుగా తా మాట్లాడతారని చెప్తారా గద్దే అవన్నీ ఏం పట్టించుకోక నేను మంచిగా ఉంటా